బాగున్నాను నన్ను, బాగున్నావా?
ఆ, బాగున్నానండి.
సో ఇప్పుడు కాదు నాన్న, ఇప్పుడు మనదేమో భారత్ మదర్ల్యాండ్, ఇప్పుడు ఉన్న ఆస్ట్రేలియా అదర్ల్యాండ్, నువ్వు వెళ్ళింది నెదర్లాండ్.
మీరు ఎలా ఉన్నారు?
ఆ!
నువ్వు నువ్వు చెప్పాలి మీ అమ్మతో, అమ్మ నువ్వు చెప్పాలి మీ అమ్మతో, అమ్మ మళ్ళీ వేసేరే అని చెప్పాలి.
బాగా. అవునమ్మా. ఆ, ఆ,
నాన్న నాన్న అమ్మాయి అమ్మాయి పేరేంటి? ఇవు
క్యాథరిన్ అండి.
నమస్కారం.
నమస్కారం, అది మీ సంస్కారం. సంస్కారం మీన్స్ సంస్కారం means you understood?
నమస్కారం. Ah, um, yes, my Telugu is a little bit.
బాగున్నారా?
బాగున్నాను.
చాలు చాలు చాలు. So I I after in Telugu, later he will explain English, okay?
No problem.
About you
Yes.
about you ఏం పేరు? ఏమని పేరు?
క్యాథరిన్.
క్యాథరిన్ బంగారు తల్లి, నవంబర్లో మీ ఇద్దరికి పెళ్ళి. మనం కలుద్దాం మళ్ళీ మళ్ళీ, మీరిద్దరూ ఉండాలి వితౌట్ లొల్లి. పాపం. He will explain, don't worry, he will
yeah, yeah, yeah.
Oh, చెప్పండి.
explain.
ఆ! పెళ్లి.
చెప్పండి చెప్పండి.
Yes, you will explain.
సరే స్వామీజీ, అలాగే.
నన్న నన్న చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం.
ఆ,
అమ్మకి ఇప్పుడే చెప్పాను, ఇక్కడ సురేంద్ర చేసింది సక్సెస్ఫుల్ జర్నీయే తప్ప not failure, not deviate, because she devote.
ఉమ్,
మామూలుగా జనరల్గా జరిగేది ఏంటంటే, ఆకిలి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు ఆకు మీద పడ్డా, బీఓకేకే ఆకే కదా.
ఉమ్, ఉమ్, అవునండి.
అలా చాలా దురదృష్టం ఏంటంటే, ఒక హిందూ అబ్బాయి వేరే మతం అమ్మాయిని ప్రేమిస్తే వీడే దాంట్లో జాయిన్ అయిపోతాడు. ఒక హిందూ అమ్మాయి వేరే మతం వాడిని ట్రాప్లో పడితే ఇదే అందులో జాయిన్ అయిపోద్ది. ఎటైనా మనకి బొక్క వచ్చేస్తుంది. కానీ ఇక్కడ అలా జరగలేదు. నీకు బుద్ధి ఉంది, నీకు బుర్ర ఉంది, నీకు జ్ఞానం ఉంది, నీకు సంస్కారం ఉంది.
అవునండి, జరగలేదు. ఆ,
ఇవన్నీ లేకపోతే అసలు నేను మాట్లాడను నీతో.
ఆ, అవునండి.
అర్థమైందా?
మీ ఆశీస్సులు. ఆ, అర్థమైంది.
ఇప్పుడు నేను మధ్యాహ్నం కొంచెం అప్సెట్ అయ్యాను, ఇప్పుడు ఫుల్ సెట్ అయ్యాను.
సరే.
అర్థమైందా?
భోజనం పెట్టలేదా మా అమ్మ సరిగ్గాను?
నీ బొంద అందుకు కాదురా, నీ న్యూస్కి, నీ న్యూస్కి. అసలు నేను ఇవాళ పది రోజులకి ఆస్ట్రేలియాలో ఫుల్ తెలుగు భోజనం తిన్నది ఇవాళే బాబు.
ఆ!
అదేందా టెన్ డే ఇరవై ఎనిమిది లేదు, ఎందుకంటే జర్నీ కాబట్టి. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఇవాళ ఎన్నో తారీఖు? ఆరా?
ఇవాళ ఆరో
ముప్పై ఒకటి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది రోజులకి ఇవాళే నేను ఫుల్ భోజనం, తెలుగు భోజనం తిన్నాను. రోజు ఏదో రోటీ, ఏదో ఒక రకం సాంబార్ అన్నం, ఓ రోజు ఉపవాసం, అట్లా అయిపోయింది. I'm really happy నాన్న, you did very good job. మనకి వాల్యూస్. ఒక్క కథ చెప్పేస్తాను, ఎంజాయ్ చేయి.
హ్మ్. సరేనండి.
తర్వాత అమ్మాయి చెప్పు. Catherine,
అవును.
I I narrate one story to him,
Mm-hmm.
later he will explain to you. The story also related to you,
Yes, okay. Yeah. Okay.
of course related to your love and life.
Okay.
He he will explain.
అర్థమైంది.
Okay okay.
అర్థమైంది.
Yeah, okay.
బాగున్నారా
ఆ.
హ్మ్.
Hmm.
సరే.
కేథరిన్? బాగున్నావా?
బాగున్నాను.
తిన్నావా?
మంచిది.
తిన్నావా?
Um, yeah, తిన్నావా?
తిన్నావా?
విన్నా విన్నావా?
తిన్నావా?
తీ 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 కాదు కాదు, నేను అడిగింది తిన్నావా?
తిన్నావా?
కేథరిన్ తిన్నావా? ఈట్ ఈట్ హ్యాడ్ తిన్నావా?
ఆ, తిన్నాను. Um, కొంచెం బ్రెడ్ తిన్నాను.
కొంచెం తిన్నావు. Very good very good. ఏం తిన్నావు? What you ate?
Eight.
ఏం తిన్నావు?
ఏంటి? Um, కొంచెం బ్రెడ్ తిన్నాను.
Very good very good. Bread bread very good very good.
ఇంకా Hmm.
So నువ్వు తిన్నది బ్రెడ్, నీకుంది మంచి head. But bread is not good food.
Oh,
Right right. నేను ఒక కథ చెప్పేస్తాను. Catherine, he will explain you later. Okay, I narrate in our mother tongue Telugu.
yeah, అర్థమైంది.
నాన్న అయితే ఇది నిజంగా జరిగింది నాన్న. నేను ఎప్పుడో ఒక ఆయన నాకు బుక్ ఇచ్చారు, ఆ బుక్లో ఇది చదివాను. చాలా మంచి వండర్ఫుల్ జరిగింది ఇది. పండితుడు ఏదో నదికి వెళ్ళాడు సంధ్యావందనకో దేనికో, మంచి సద్బ్రాహ్మడు.
హ్మ్.
వెళ్తే అక్కడ ఎవరో ఆడవాళ్ళు కొట్టుకు చేస్తున్నారు.
హ్మ్.
ఆ బిందెలు గోడ తెలుసు కదా, పూర్వం ట్యాప్స్ దగ్గర నీళ్ళు పట్టుకునేవారు తెలుసా.
హ్మ్. అవునండి.
అలా పట్టుకున్నప్పుడు చాలా గొడవలు అయ్యాయి. ఆడెవడో దుర్మార్గుడు మనలాంటి అల్లరి బ్యాచ్ గాడు, అంతరించిపోతున్న పురాతన కళ అని అది కొట్టుకు తెచ్చేది ఓ వీడియో పెట్టాడు యాదవ మన అల్లరి బ్యాచ్. సో అలా ఇది ఈ స్టోరీ, ఇది ఈ సీరియస్ టాపిక్. సో ఇది వెళ్ళేసరికి వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఆయన మరి that is not none of his business. ఆయన పాటికి ఆయన వెళ్ళాడు, సంధ్యావందనం చేసుకున్నాడు, స్నానం చేశాడు, ఆ గొడవ అయిపోయింది, వెళ్ళిపోయాడు.
అది అక్కడ రాజు ముస్లిము, ఈ గొడవ అక్కడికి వెళ్ళింది. నువ్వు చెప్పేది నిజమని ఎవరికి గ్యారంటీ అని అడిగాడు.
హ్మ్.
ఏమన్నా అక్కడ ఓ పండితుడు, నేను ఓ ప సురేంద్ర వింటా, ఓ పండితుడు కనపడ్డాడండి, ఆయన ఉన్నారు ఆ టైంలో అన్నారు.
హ్మ్.
మరి రాజుగారు తలుచుకుంటే అంతసేపు సీసీ కెమెరా లేకపోయినా ఈ will see. మొత్తాన్ని పంపించాడు, ఆయన పట్టుకొచ్చారు. సార్ మీరు ఎక్కడి నుంచి అన్నారు?
హ్మ్.
ఏదో ఊరు, ఏదో ఊరు కాదు చెప్పేస్తాను, మొంగండ ఊరి పేరు.
ఆ! ముంగండ. ఆ!
ఉమ్,
ముంగండ అంటే తూర్పుగోదావరి జిల్లా. నేను ఉన్నదేమో ఆస్ట్రేలియా, నువ్వు ఉన్నదేమో Netherland. We are talking about our motherland.
<chuckles>
సరే, విషయం ఏంటంటే ఈ ముంగండ పండితుడు అదేదో మొత్తాన్ని గుజరాత్ ఎక్కడో మధ్యప్రదేశ్ మొత్తానికి ఏం జరిగింది నిన్న అన్నాడు. ఈయన తెలుగు ఆయన కదా, వాళ్ళు మాట్లాడింది వేరే కదా, బోజో హిందీయో.
హ్మ్.
ఈవిడేమంది ఈవిడేమంది అని అడిగారు రాజుగారు. ఈవిడ ఆవిడ భాషలో ఎలా ఉంది, ఈవిడ ఎలా ఉంది అని అప్పచెప్పేశాడు.
ఆ!
రాజుగారు ఫిదా, రాజుగారు ఫిదా అయిపోయాడు. వాళ్ళ గొడవ ఏదో సెట్ చేసి వాళ్ళు పంపేసి, సార్ మీరు మా దగ్గర ఉండండి అన్నాడు. ఎవరితో? ఈ పండితుడితో. ఈయనకి కూడా ఓకే అన్నాడు, ఉన్నాడు. ఓ రోజు ఈ రాజుగారు అమ్మాయి బ్యూటిఫుల్ గర్ల్ వాకింగ్, ఈయనకి తెలదం డైలాగ్ వేసాడు. ఈ నవయవనవతి కోమలాంగి ఎవరి సుందరాంగి ఇలా ఏవో అనేసాడు. అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు అనుకున్నారు అయిపోయాడు నా కొడుకు, వేసాడు హ్యాంగ్ అవుట్ అనుకున్నారు.
హుహు.
ఉమ్,
కానీ రాజుగారు అమ్మాయి, ఎందుకే అదే విషయం,
ఉమ్,
ఎవరో కాదు అమ్మాయి, రాజుగారు అమ్మాయి, ముస్లిం రాజు అమ్మాయి. రాజుకేమో ఈయనంటే ఇష్టం, మామూలుగా అయితే వేసేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఏం చేయలేక get out from my state అని బహిష్కరించాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ ఈ అమ్మాయి కూడా ఆయన్ని ఎందుకో ఇష్టపడింది. ఈయన ఈ రాజు కూడా అతన్ని చూడకుండా ఉండలేక తీసుకొచ్చి పెళ్లి చేశాడు.
హ్మ్.
ఈ ఈ బ్రాహ్మణ పండిట్టు ముస్లిం అమ్మాయి, ఆ అమ్మాయి పేరు సంపంగి ఏదో వస్తుంది అందులో.
హ్మ్. హ్మ్.
పెళ్ళి అయిపోయింది. వీళ్ళిద్దరూ కాశీ వెళ్ళారు.
హ్మ్.
ఉమ్,
కాశీలో they are living. కానీ బాగా గుర్తుపెట్టుకోనానా, మన ధర్మం నిలబెట్టగలిగిన వాళ్ళే మన ధర్మనాశనం కూడా చేశారు.
ఉమ్,
ఎలా అంటే పొయ్యాకాలం అని చెప్పాలి తెలుగులో, ఈగో అని చెప్పాలి. అంటే ఇలా చాలా చెప్తాను. నాకు చాలా ఇందాకే అమ్మతో నాన్నతో అన్నాను, నాకు ఆస్ట్రేలియా విజిట్లో ఓ కంట్లో నీరు, కంట్లో రక్తం వస్తుంది, ఓ పక్కన ఆనందం, ఓ పక్కన బాధ. అయ్యో ఇక్కడ పెద్ద గుడి లేదు, ఇక్కడ వైదిక సంస్కృతి లేదు, ఇక్కడ భజనలు చేస్తున్నారు, ఇక్కడ కీర్తన చేస్తున్నారు, ఇక్కడ భక్తి చేస్తున్నారు, అన్ని గుళ్ళుండి మన ఎదవలు రాజకీయాలు చేస్తారు తప్ప భక్తి చేయరు అని. సరే విషయంలోకి పోదాం. అలాంటి ఎదవలే ఎప్పుడూ ఉంటారు. ఈ ఈ ఈయన పేరు జగన్నాథ్ పండిట్. ఎవరు? మన హీరో ముంగండ, ముంగండ వాళ్ళూరు.
ముదిగొండ పని. హ్మ్. ముంగండ.
సరే మొత్తానికి ఇతను భార్యతో పాటు కాశీ వెళ్ళాడు కదా. మరి ఈ అమ్మాయి నాన్ కదా.
హ్మ్.
ఇంకా కామెంట్స్ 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 కామెంట్స్, చాలా విపరీతమైన కామెంట్లు. ఎవరు సాటి వాళ్ళే. అంటే ఇలాంటివి చాలా చెప్తాను, నాకు అంత బాధగా ఉంది.
హ్మ్.
కాలాపహాడ్ విషయంలో కూడా అంతే. మొత్తానికి అన్ని కామెంట్లు కామెంట్లు కామెంట్లు. ఇతని హృదయం బద్దలైపోయింది. ఆ అమ్మాయి మంచి అమ్మాయి. ఇప్పుడు క్యాథరిన్ చెడ్డమ్మాయా? కాదు కదా. She loyal to you, she ready to learn, ready to accept Sana Sanatana Dharma. She not a fool like our Indian గొర్రెల్స్.
హ్మ్. హ్మ్.
Original గొర్రె is turn as a గోవు, cows are turning as a sheeps.
ఆ!
సరే బాధాకరం. సరే విషయం ఏంటంటే నాన్న ఇంకితని బాధ ఎంత గొప్పోడైతే ఇతని బాధ వస్తుంది కదా, ఆ పెయిన్తో ఇతను గంగానది దగ్గరికి వెళ్ళి నిలబడి, ఈ అమ్మాయి ఇతను అంతే, గంగమ్మని ఒక్కొక్క శ్లోకంతో పిలిచాడంతే. మీరు నమ్మండి, ఆయన వంద శ్లోకాలు గంగా శతకం పూర్తి చేసేసరికి గంగమ్మ ఎక్కడో కింద ఉన్న ఆవిడ పైకి వచ్చింది పైకి వచ్చింది వీళ్ళిద్దరినీ తీసుకుపోయింది. అంత గొప్పోళ్ళు ఉన్నారు మన దేశంలో. గంగమ్మని పిలిస్తే పైకి వచ్చింది. ఆయన ఇంకా మనస్సు పాడైపోయింది. అంత గొప్ప వాళ్ళని పాడు చేసేంత ఎదవలు ఉన్నారు అన్నారు. Both are same. Both are not same కాదు, both fellows in the same street, same line, same caste, same language. అందుకనే మాకు ప్రభుపాద ద్వారా మాట చెప్పారు, if ISKCON get broken, reason not from outside, reason from inside. అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది.
Same applicable to Hindus and India. అందుకని ఈ దేశం అంటే మన మన భారతదేశం పాడైపోయినా నాశనం అయిపోయినా ఆ తప్పు బయట వాళ్ళు కాదు, మనదే.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే సెక్యులరిజం అనే దరిద్రం.